బీజేపీ ప్రభుత్వానికి బీహార్ సీఎం నితీష్ కుమార్ షాక్ ఇచ్చారు. మణిపూర్లోని బీజేపీ ప్రభుత్వానికి జనతాదళ్ యునైటెడ్ జేడీయూ మద్దతును ఉపసంహరించుకున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు జేడీయూ అధికారిక లేఖ విడుదల చేసింది. 2022 మణిపూర్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత జేడీయూ తరఫున గెలిచి బీజేపీలోకి ఫిరాయించిన 5 ఎమ్మెల్యేల విషయాన్ని కూడా ఆ లేఖలో హైలైట్ చేసింది. ప్రస్తుతం ఉన్న ఏకైక ఎమ్మెల్యే ఎండి అబ్దుల్ నాజీర్ ఇకపై అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాలో పాల్గొంటారని తెలిపింది. అయితే ఈ పరిణామం అక్కడ ప్రభుత్వంపై పెద్దగా ప్రభావం చూపదు. కానీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి జేడీయూ కీలక మిత్రపక్షంగా ఉంది. ప్రస్తుతం జేడీయూకి 12 మంది ఎంపీలు ఉన్నారు. వీరు బీజేపీకి మద్దతిస్తున్నారు. ప్రస్తుతం ఈ పరిణామంతో కేంద్రంలోని బీజేపీకి ఒక సందేహంగా మారిందనే చర్చ నడుస్తోంది. మరోవైపు బిరేన్ సింగ్ ప్రభుత్వానికి మేఘాలయ అధికార పార్టీ కన్రాడ్ సంగ్మా నేతృత్వంలోని ఎన్పీపీ కూడా గత నవంబర్లో మద్దతు ఉపసంహరించుకుంది. ఇక మణిపూర్ అసెంబ్లీలో మొత్తం 60 స్థానాలు ఉండగా బీజేపీకి 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మ్యాజిక్ ఫిగర్ 31. నాగా పీపుల్స్ ఫ్రంట్కి చెందిన 5 ఎమ్మెల్యేలు, 3 స్వతంత్రుల మద్దతు కూడా బీజేపీకి ఉంది. దీంతో మణిపూర్లో బీజేపీ ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు వచ్చిన నష్టమేమీ లేదు.